హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓజోన్ పొరని రక్షించాలి అని విలేజ్లో పెట్టిన కాంపిటీషన్లో చూడు మమ్మీ నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పేసి ప్రేమ్ చూపిస్తూ ఉంటే ఇక రమాదేవి అయితే రాజు అని చెప్పేసి తన పియ్యని పిలిచి తన చెంప పగలగొట్టి వీడికి ఒంటరిగా వెళ్ళడం అలవాటు చేయొద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను. ఖరీదైన కారు ఇచ్చింది ఊర్లో తిరగడానికి, అంతేకాని అలగా జనాన్ని ఎక్కించుకోవడానికి కాదు, వాళ్ళ మట్టితనాన్ని సీట్లకి అంటించుకోవడానికి కాదు. ఆకాశం ఎప్పుడు అందనంత ఎత్తులోనే ఉండాలి, అందుతే చెట్టుకి కాయలు కోసినట్టు మబ్బుల్ని పిండి కాళ్ళు కడుక్కోవడానికి చూస్తారు చంద్రిక అని చెప్పేసి రమాదేవి కోపంగా అరుస్తుంది. దాంతో చంద్రిక హ్యాండ్ వాష్ తీసుకురాగానే ఇక తనైతే హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఎన్నిసార్లు చెప్పినా నువ్వు అంటించుకునే మట్టిని నాకు అంటించే ప్రయత్నం చేస్తావు అని చెప్పేసి రమాదేవి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే మీ అమ్మ ఉత్తర ధ్రువం అయితే నువ్వు దక్షిణ ధ్రువం, నువ్వు మీ అమ్మ మెప్పు కోసం చూస్తావు కానీ తను మాత్రం నిన్నెప్పుడూ మెచ్చుకోదు, మెచ్చుకోవాలి అన్న ఆలోచన కూడా తనకు రాదు అని చెప్పి ప్రేమ్ వాళ్ళ నాన్నమ్మ అంటూ ఉంటే సారీ బాబాయ్ నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు అని చెప్పేసి ప్రేమ్ తన పియ్యని హగ్ చేసుకుంటాడు. ఒరే ఒరే వదిలిపెట్టరా, రాజుని కొట్టినందుకే మీ అమ్మ చేతులు శానిటైజర్తో క్లీన్ చేసుకుంది, ఇప్పుడు నువ్వు రాజుని హగ్ చేసుకున్నావు అని తెలిస్తే నిన్ను శానిటైజర్లోనే ముంచెత్తుతుంది. రాజు కొత్తవాడివి కాదు, ఎప్పటి నుంచే ఉన్నావు, తన మనస్తత్వం నీకు తెలిసిందే కదా, బాధపడకు వెళ్ళు అని చెప్పేసి ప్రేమ్ వాళ్ళ నాన్నమ్మ గారు అంటారు. తర్వాత ఏమొక హర్షవర్ధన్ రాగానే హాయ్ నాన్న, విలేజ్లో ఒక పోటీ పెట్టారు, అందులో నేనే ఫస్ట్ వచ్చాను అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే కంగ్రాచులేషన్స్ అని చెప్పి హర్షవర్ధన్ అంటాడు. నాన్న నేను ఎక్కడికి వెళ్ళినా మీకోసం ఒక మొక్క తెస్తాను కదా, అందుకే ఈరోజు కూడా మీకోసం ఈ చామంతి మొక్క తెచ్చాను అని చెప్పేసి ప్రేమ్ తన చేతిలో ఉన్న చామంతి మొక్కను చూపిగానే రే ఇది మనం రెగ్యులర్గా చూసే చామంతిలా లేదురా, చాలా బాగుంది అని చెప్పేసి హర్షవర్ధన్ అంటాడు. అవును నాన్న, ఇది రేర్గా అడవిలోనే పెరుగుతుందంట, రేర్ ప్లాంట్, అందుకే మీకోసం తీసుకొచ్చాను అని చెప్పి ప్రేమ్ అంటాడు. తర్వాతేమో హర్షవర్ధన్ ఇక ఆ ట్రోఫీని ఇంకా ఆ మొక్కని తీసుకెళ్ళిపోయి ఆ ట్రోఫీలోనే ఆ మొక్కను పెడుతూ ఉంటే నాన్న ట్రోఫీ షోకేజ్లో పెట్టాలి కదా అని చెప్పేసి ప్రేమ్ అడుగుతూ ఉంటే రే మీ అమ్మ సంగతి తెలిసిందే కదా, ఇది షోకేజ్లో పెడితే ఆ షోకేజ్ మొత్తం పగిలిపోతుందిరా, ఏ చెత్తబుట్టలోనూ పడేస్తుంది, అందుకే ఓజోన్ పొరని రక్షించే కాంపిటీషన్లో గెలిచావు కాబట్టి ఇది చెట్లకి రక్షణగా ఇలా ఉంటేనే బాగుంటుంది, పచ్చటి మొక్కల మధ్యనే ఈ ట్రోఫీ ఉంటే చాలా బాగుంటుంది, ఇది ఉండాల్సింది అక్కడ అని చెప్పేసి ఇక హర్షవర్ధన్ అయితే ఆ ట్రోఫీ అందులో మొక్కని తీసుకెళ్లి చెట్ల మధ్యలో పెట్టేస్తాడు. తర్వాతేమో చామంతి ఏంటమ్మా ఇలా జరిగిపోయింది, అప్పటిదాకా అందరం సంతోషంగా ఉన్నాము, అంతలోనే అలా జరిగిపోయింది, మన కళ్ళ ముందే రాజుగారు రాణిగారు తగలబడిపోతూ ఉంటే చూస్తూ కూడా ఏమీ చేయలేకపోయాం అని చెప్పి చామంతి బాధపడుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మగారు అయితే తలరాతలో ఏముంటే అదే జరుగుతుంది, మీ నాన్నగారికి ఒకసారి ఫోన్ చేయి అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు సైకిల్ ద్వారా చెప్పడంతో సరే అమ్మా ఉండు ఫోన్ చేస్తాను అని చెప్పేసి చామంతి ఫోన్ వెతుకుతూ ఉంటే తన బ్యాగ్లో ఫోన్ ఉండదు.
సరే ఫోన్ ఎక్కడో మర్చిపోయాను, వేరే వాళ్ళ ఫోన్తో చేస్తాను అని చెప్పేసి చామంతి వాళ్ళ నాన్నకి ఫోన్ చేయగానే, అమ్మ చామంతి నువ్వా, ఎక్కడున్నావు తల్లి, ఊరు దాటి వెళ్ళిపోయారా, అమ్మ నీతోనే ఉందా, మీ ఇద్దరికి ఏం ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి రామచంద్రయ్య అడుగుతూ ఉంటే, ఏం లేదు నాన్న, కానీ రాజుగారికి రాణిగారికి అలా జరగడం ఏంటి నాన్న, వాళ్ళు తగలబడిపోవడం నా కళ్ళ ముందు ఇంకా కదలాడుతుంది నాన్న అని చెప్పేసి చామంతి చెప్తూ ఉంటే, అమ్మ ఇదెవరో కావాలని చేసిన పని, వాళ్ళు ఎవరో ఏంటో అనేది నేను కనిపెడతాను, దానికన్నా ముందు మనం ఎవరికంటా కనపడకుండా తలదాచుకోవాలమ్మా, మీ ఇద్దరు ఎవరికి కనపడకుండా ఎక్కడో ఒక చోట తల దాచుకోండి, నిజం బయటికి వచ్చే వరకు బయటికి రావద్దు అని చెప్పేసి రామచంద్రయ్య చెప్పగానే ఇక చామంతి అయితే, కానీ ఎక్కడని తల దాచుకోవాలి నాన్న, ఇద్దరం హైదరాబాద్ వచ్చేసాం, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, మీ అక్క ఉంది కదమ్మా, మీ అక్క దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. సరే నాన్న, నువ్వెలా ఉన్నావు, నీకేమి ఇబ్బంది లేదు కదా అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే, తల్లి నా గురించి మీరేం ఆలోచించొద్దు, కొన్ని రోజులు నాకు ఫోన్ కూడా చేయొద్దు, నాకు ఫోన్ చేయడం వల్ల నేను ఇబ్బంది పడ్డం కాదు, మీరే ఎక్కడున్నారో పోలీసులకి తెలిసిపోతుంది, నాకేం కాదు నాన్న, నేను ఎలాగోలా బయటపడి నిజాన్ని బయట పెడతాను, అప్పటి వరకు అమ్మను జాగ్రత్తగా చూసుకో, జాగ్రత్తగా ఉండండి సరేనా అని చెప్పేసి ఇక రామచంద్రయ్య అయితే ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో చామంతి సరే నాన్న అని చెప్పేసి నాన్న అక్క దగ్గరికి వెళ్ళమన్నాడమ్మా పద అని చెప్పేసి వాళ్ళ అమ్మగారిని తీసుకుని చామంతి రోజా దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో రోజా ఒక ఫైల్ని చూస్తూ ఉంటే, ఏంటి రోజా ఫైల్ని అదెలా చూస్తున్నావు, చూస్తుంటే ఆఫీస్ ఫైల్లా లేదే, చాలా రిచ్గా ఉంది, అది మీ బాస్దా అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, కొన్ని జ్ఞాపకాలు కొన్ని ఆనందాలు ఉన్నాయి, నా ఫ్యూచర్ ఏమో అని చెప్పేసి రోజా అంటుంది. ఏం చెప్తున్నావో అర్థం కాలేదే అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, నాకే అర్థం కాలేదు ఇంకా నీకేం అర్థమయ్యేలా చెప్తాను అని చెప్పేసి రోజా అంటుంది. ఇంతకీ ఆ ఫైలు నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, మనుషుల కంటే వస్తువులకే మనిషి అవసరం బాగా ఉంది, అందుకే అవసరాన్ని బట్టి వస్తువులు మన దగ్గరికి వస్తూ ఉంటాయి, కారణం లేకుండా ఏ వస్తువు మన దగ్గరికి రాదు, ఈ ఫైలు ఎప్పుడు తీసుకెళ్లాలో ఎక్కడికి తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి రోజా అంటుంది. ఇక తన ఫ్రెండ్స్ అయితే, రోజా నువ్వు చెప్పేది మాకేం అర్థం కాలేదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక రోజా ఏమో, మనలోకి ఒకరు వస్తున్నప్పుడు మన లైఫ్లోకి ఇంకొకరు వస్తున్నారు అన్నప్పుడు మనకి మనమే కొత్తగా కనిపిస్తూ ఉంటాం, ఇందులో నేను కొత్తగా కనిపించడంలో ఏం ఆశ్చర్యం లేదు అని చెప్పి రోజా అంటూ ఉంటే, ఇక అంతలోనే చామంతి అయితే రోజా ఇంటి దగ్గరికి వచ్చి, ఈ ఫ్లాట్లో రోజా అని ఉంటారు కదా వన్ జీరో సిక్స్లో అని చెప్పేసి అడుగుతుంది. రోజా వన్ జీరో సిక్సా అని చెప్పేసి ఇక వాచ్మెన్ ఫోన్ చేస్తూ ఉంటే, ఇక రోజా విండోలో నుంచి చూసి, ఏంటి వీళ్ళొచ్చారు, వీళ్ళని నా రూమ్లో వాళ్ళు చూసారే అనుకో, ఇంకేమైనా ఉందా, వీళ్ళని వాళ్ళు చూడకూడదు, వాళ్ళని వీళ్ళందరూ చూసారు అంటే నా పరువు ఏం కావాలి, వాళ్ళని లోపలికి రాకుండానే పంపించేయాలి అని చెప్పేసి ఇక రోజా వాచ్మెన్కి ఫోన్ చేసి ఒకసారి పైకి రా అని చెప్పేసి అంటుంది. ఇక వాచ్మెన్ వచ్చి ఏంటి మేడం రమ్మన్నారు అని చెప్పేసి అడగగానే, నా కోసం బయట ఇద్దరు వచ్చారు కదా అని చెప్పేసి అంటుంది. మేడం వాళ్ళు మీ బంధువులా అని చెప్పేసి వాచ్మెన్ అడగగానే, ఏ వాళ్ళేం మా బంధువులు కాదు, మా ఇంట్లో పని వాళ్ళు. వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తారు. వచ్చారు అంటే అంత ఈజీగా వదిలిపెట్టరు. ఎప్పుడైనా ఒకసారి అంటే డబ్బులు ఇస్తాను, ప్రతిసారి ఇవ్వలేను కదా, ఇల్లు గడవలేదు, ఫీజులు కట్టలేదు అని అంటారు. అందుకే నువ్వు ఒక పని చెయ్యి, వాళ్ళు నా గురించి అడిగితే నేను ఇక్కడ నుండి ఖాళీ చేసి వెళ్ళిపోయాను అని చెప్పు అని చెప్పేసి రోజా అంటుంది. తర్వాత ఏమో వాచ్మెన్ చామంతి వాళ్ళ దగ్గరికి వచ్చి, మేడం మీరు రోజా గారు కావాలని అన్నారు కదా, ఆవిడ ఇప్పుడు ఇక్కడ ఉండడం లేదు, ఎప్పుడో ఈ పీజీ మారిపోయారు, ఆవిడ మారిపోయి కూడా చాలా రోజులైంది అని చెప్పి వాచ్మెన్ చెప్పగానే ఇక చామంతి అయితే పోనీ ఇప్పుడు ఎక్కడుంటున్నారో చెప్తారా అని చెప్పేసి అడుగుతుంది. నాకేం తెలుసమ్మా, ఈ ఫ్లాట్లలో చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు, నాకెలా గుర్తుంటుంది, వెళ్ళిపోండమ్మా అని చెప్పేసి వాచ్మెన్ అక్కడ నుండి పంపించేస్తాడు. తర్వాత ఏమో వాయుపుత్ర ఎయిర్వేస్ గురించి అరుణ్ ఒక ప్రజెంటేషన్ ఇస్తాడు. ఇక వాళ్ళంతా ఆ ప్రజెంటేషన్కి ఇంప్రెస్ అయిపోయి మీ ప్రాజెక్ట్ మీద సైన్ చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీ ప్రాజెక్ట్ ఫైల్ ఇస్తే సైన్ చేస్తాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అరుణ్ అయితే ఫైల్ గురించి వెతుకుతూ బయటికి వచ్చి, డ్రైవర్ కార్లో ఏమైనా ఫైల్ మర్చిపోయానేమో చూడు, మొత్తం చెక్ చేయి అని చెప్పేసి అరుణ్ డ్రైవర్కి చెప్తూ ఉంటాడు. ఎంత ఇంపార్టెంట్ ఫైలు, అలా ఎలా మర్చిపోయాను, ఇప్పుడు మొత్తం కొలాప్స్ అవుతుంది అని చెప్పేసి అరుణ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకొక వైపు రోజా అయితే మీటింగ్ హాల్లోకి వచ్చి I'm so sorry, ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్ అనుకుంటా అని చెప్పేసి ఆ ఫైల్ అక్కడ ఇచ్చేసి thank you అని చెప్పేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అరుణ్ లోపలికి రాగానే ఇక మీటింగ్ హాల్లో ఉన్న వాళ్ళందరూ కంగ్రాట్స్ అరుణ్, చాలా బాగుంది ప్రాజెక్టు అని చెప్పేసి సెకండ్ ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడే అరుణ్ అయితే ఆ ఫైల్ చూసి ఇది ఎక్కడిది అని చెప్పేసి అడగగానే ఇందాక ఒక రెడ్ శారీ అమ్మాయి ఇచ్చి వెళ్ళింది అని చెప్పేసి అంటారు. దాంతో అరుణ్ జస్ట్ మినిట్ అని చెప్పేసి బయట వెయిట్ చేస్తున్న రోజా దగ్గరికి వెళ్తాడు. ఇక రోజా అయితే నా కోసం నా అరుణుడు ఉదయించే టైం అయింది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. హలో ఎక్స్క్యూజ్ మీ, చాలా thanks అండి, సమయానికి నాకు ఆ ఫైల్ తెచ్చిచ్చి చాలా హెల్ప్ చేశారు, పీక్స్లో ఉన్నాను, ఆ ఫైల్ పోయింది అని చెప్పేసి మీరు ఎంతగానో హెల్ప్ చేశారు, మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి చెక్ రాసిస్తూ ఉంటే వద్దు సార్ అని చెప్పేసి అంటుంది రోజా. సరే అయితే ప్రమోషన్ ఇవ్వనా అని చెప్పేసి అరుణ్ అంటూ ఉంటే వద్దు సార్, it's my duty, నేను మీ ఫైల్ తెచ్చిచ్చాను, కష్టం మొత్తం మీదే కదా అని చెప్పేసి రోజా అంటూ ఉంటే నన్ను అలా కాదు, మీరు ఏదైనా తీసుకోవాలి, ఇంత హెల్ప్ చేశాక మీకేమీ ఇవ్వకపోతే నాకు గిల్టీగా ఉంటుంది అని చెప్పేసి అరుణ్ అంటూ ఉంటే సార్ మీరు మా boss sir, it's my duty అని చెప్పేసి రోజా అంటుంది. నోను అలా కాదు, have a coffee అని చెప్పేసి అరుణ్ అంటూ ఉంటే సార్ ఇప్పుడు టైం లేదు, ఫ్లైట్ క్యాచ్ చేయాలి, ఇంకొకసారి ఎప్పుడైనా అని చెప్పేసి ఇక రోజా వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే అరుణ్ అయితే మీ నెంబర్ చెప్తారా అని చెప్పేసి అడగగానే సార్ నేనే మీకు డయల్ చేస్తాను, సేవ్ చేసుకోండి అని చెప్పేసి రోజా అంటుంది. దాంతో అరుణ్ ఏంటి నా నెంబర్ మీ దగ్గర ఎలా అని చెప్పేసి అడగగానే సార్ మీరు మా బాసు, మీ నెంబరు మా అందరి దగ్గర ఉంటుంది, మేము మీ ఎంప్లాయీస్ కాబట్టి మా నెంబరు మీ దగ్గర ఉండకపోవచ్చు, సరే సార్ వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇక రోజా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.